Hi hello welcome to Haripriya's Media. సరిగ్గా 10 ఏళ్ల కింద తెలుగు ఇండస్ట్రీలో ఓ సునామీ వచ్చింది. దాని ఆనవాళ్లు ఇంకా అలాగే ఉన్నాయి. అది వచ్చినప్పుడు ఒక రికార్డు కూడా మిగల్లేదు. సగం సినిమా విడుదలకు ముందే లీక్ అయినా ఆఫ్టర్ రిలీజ్ అది చేసిన రచ్చకు బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోయింది. అలాంటోడు అదే డేట్ కు ఇప్పుడు మళ్ళీ వస్తున్నాడు. మరి ఎవరా సునామీ? సేమ్ డేట్ కు వస్తున్న ఆ సినిమా ఏంటి? అత్తారింటికి దారేది. అంత ఈజీగా మర్చిపోయే పేరు కాదది. చిన్నప్పుడు ఆడుకున్న సరదా పాటనే టైటిల్ గా పెట్టి ఇండస్ట్రీ హిట్ ఇచ్చారు త్రివిక్రమ్. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఈ సినిమా 10 ఏళ్ల క్రిందే 80 కోట్లకు పైగా షేర్ వసూలు చేసి రికార్డుల రూపురేఖలు మార్చేసింది. మళ్ళీ ఇన్నాళ్లకు అదే రోజు మరో సినిమాతో రాబోతున్నారు పవన్ కళ్యాణ్. సెప్టెంబర్ 27, 2013 అత్తారింటి దారేది విడుదలైంది. 2024లో అదే రోజు OG రాబోతుంది. సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రంపై ఉన్న అంచనాలు మాటల్లో చెప్పడం కష్టమే. పవన్ ప్రస్తుతం నటిస్తున్న సినిమాలన్నింటిలోనూ దీనిపైనే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దానికి కారణం ఇదొకటే స్ట్రైట్ సినిమా కావడం, ఇందులో పవన్ గ్యాంగ్స్టర్ గా నటించడం. ముంబై మాఫియా నేపథ్యంలో OG వస్తుంది. డివివి దానయ్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. రెండు భాగాలుగా OG రాబోతుంది. ఇందులో మొదటి భాగం సెప్టెంబర్ 27న విడుదల కానుంది. రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు మేకర్స్. చాలా ఏళ్ల తర్వాత పవన్ గ్యాంగ్స్టర్ గా నటిస్తున్నారు. దానికి తోడు టీజర్ తోనే హైప్ ఆకాశమంత ఎత్తుకు చేర్చేశారు దర్శకుడు సుజిత్. OG షూటింగ్ ఇప్పటికే 70% పూర్తయింది. ప్రస్తుతం ఏపీ ఎన్నికలపై ఫోకస్ చేశారు పవన్ కళ్యాణ్. ఏప్రిల్లో ఎలక్షన్స్ పూర్తి కాగానే ఫలితాలతో సంబంధం లేకుండా ముందు OG పూర్తి చేయాలనుకుంటున్నారు. OG తర్వాతే ఉస్తాద్ హరిహర వీరమల్లుపై ఫోకస్ పెట్టనున్నారు. ఇవే కాదు, త్రివిక్రమ్ సురేందర్ రెడ్డి ప్రాజెక్టులు లైన్ లో ఉన్నాయి. మొత్తానికి అత్తారింటికి దారేది వచ్చిన రోజే OG కూడా రాబోతుంది.